ఇరవై రెండు అండి ఇది. అరవై వేలు పడుతుంది ఇది. ఫుల్ కండిషన్ బండి ఇది.
ఓకే, బండి కండిషన్.
పద్దెనిమిది మోడల్ ఇది.
ఓకే, రెండు వేల పద్దెనిమిది అంటే BS four vehicle.
యాభై ఐదు దాకా పడుతుంది ఇది. BS four vehicle ఇది.
ఎంత పడుతుందండి?
యాభై ఐదు పడుతుంది ఇది.
యాభై ఐదు పడుతుంది. సార్ ప్రైజెస్ అనేవి ఫిక్స్ ఏమైనా ఒక వెయ్యి అటు ఇటుగా?
ఫిక్స్ ఏమి ఉండదు, వాళ్ళు కస్టమర్ ఉంది.
యాభై ఐదు ఫైవ్ జీ
యాక్టివా ఇది బిఎస్ ఫోర్ బండి ఇది.
బిఎస్ ఫోర్ యాభై రెండు వేల పంతొమ్మిది B S four.
యాభై దాకా పడుతుంది ఇది. తొమ్మిది B S four B S four B S four Access one twenty five.
Okay, ఎంత సార్ ఇది ఎంత పడుతుంది?
ఇది సిక్స్టీ టూ ఉంది ఇది.
ఓకే
తగ్గించేద్దాం మాట్లాడుకుంటే, కస్టమర్ వచ్చి మాట్లాడుకుంటే తగ్గించేద్దాం. ట్వంటీ టూలో సేల్ కాకుండా ఆగిపోయిన బండి అనమాట ఇది.
ఓకే, అంటే షోరూంలో సేల్ కాలేదు. రెండు వేల ఇరవై రెండు మోడల్ వెస్పా.
అవును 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 వెస్పా.
ఓకే, ఇది కొత్త బండి ఎంత ఉంటుంది సార్ ఇది?
అది కొత్త బండి లక్ష అరవై ఐదు అరవై ఎనిమిది దాకా ఉంది ఇది.
అయితే ఇది కొత్త బండిలే కానీ అయితే రెండు వేల ఇరవై రెండు మోడల్ సేల్ కాని బండి అనమాట. మీరు ఎంత ఇస్తారు సార్ మరి ఇది ఫైనల్?
మేము మేము లక్ష ఐదు చెబుతున్నాము.
ఓకే,
కస్టమర్ వచ్చి మాట్లాడుకుంటే క్వాలిటీ చేసి మాట్లాడి ఇచ్చేద్దాం.
ఏదైనా ఒక అరవై వేలు తగ్గుతుంది.
తగ్గుతుంది.
కొత్త బండి ఇది, తిరగలేదు.
కొత్త బండి ఇది, ఎవరు వాడిన బండి కాదు ఇది.
Okay ఓకే, బ్రాండ్ న్యూ వెహికల్ అనమాట ఇది.
అవును, ఇది సిక్స్టీన్ మోడల్ ఇది.
ఓకే ఓకే, రెండు వేల పదహారు ముప్పై ఎనిమిది వేలు పడుతుంది బిఎస్ ఫోర్.
థర్టీ ఎయిట్ పడుతుంది అనమాట. B S four
అంత ఇంజిన్ అంత కండిషన్ ఉంది.
full condition full condition full condition complete ఆరు మోడల్ ఇది.
self గిల్ఫ్ అంత వర్క్ అవుతుంది sir? full car complaint ఏం లేదు సార్. ఈ చెప్పిన ప్రైజెస్ అనేవి రేపు కస్టమర్ వచ్చిన తర్వాత ఇదే ఇదే ప్రైజెస్ ఇస్తారు మీరు?
ఇదే సేమ్ ప్రైస్కి ఇచ్చేస్తాం.
వచ్చిన తర్వాత కస్టమర్ని మళ్ళీ ఎక్కువ చెప్పడం తగ్గించేసి చెప్పడం ఇలా ఏమి మోసం ఏమి ఉండదు కదా, జెన్యున్కి ఇస్తారు కదా ఇదే ప్రైస్.
లేదు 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 మోసం వేసి అసలు ఏం చేయం, జెన్యున్గా ఇచ్చేస్తాము. అవసరమైతే నా వీడియో చూపించమని చెప్పండి, అదే రేటుకి ఇచ్చేస్తాం.
అవసరం అవసరమైతే ఒక వెయ్యికి తగ్గించేస్తారు కానీ ఎక్కువైతే ఏం చెప్పరు. మీరు కొత్తగా వచ్చి అడిగితే ఒక వెయ్యి ఎక్కువ చెప్పే అవకాశం ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ కస్టమర్ వచ్చి బార్గెన్ చేస్తారు కాబట్టి ఒక వెయ్యి ఎక్స్ట్రా చెప్పే అవకాశం ఉంది. మన వీడియో చూపించి మన సబ్స్క్రైబర్ అయితే సార్ని కలవండి, మన వీడియో చూపించి మేము వీడియో చూసి వచ్చామని చెప్పండి, వీళ్ళు ఆటోమేటిక్గా మీరు చెప్పిన ప్రైస్ కన్నా ఒక వెయ్యి తగ్గించేస్తాను అనమాట. అంతే కదా సార్?
అంతే.
ఇవి ఓకే
షైను ఇది సిక్స్టీన్ మోడల్ ఇది. B S four B S four దీని మీద ఫార్టీ ఎయిట్ ఉంది ఇది.
okay ఓకే,
ఫార్టీ ఎయిట్ ఉంది కాబట్టి నేను రెండు వేలు తగ్గించి చెబుతున్నాను అనమాట.
రెండు వేలు తగ్గించి చెప్తున్నారు.
ఇంకా తగ్గించి చెబుతున్నాను.
ఓకే, ఫార్టీ అంటే ఫార్టీ సిక్స్ చెప్తున్నారు, ఫార్టీ సిక్స్ చెప్తున్నారు.
ఫార్టీ సిక్స్ చెబుతున్నాను.
ఇక్కడికి వచ్చి మీరు బండి చూసుకుంటే మీరు మళ్ళీ బార్గెన్ చేసి మాట్లాడుకోవచ్చు. అది వీళ్ళ వీళ్ళకి మీకు అండర్స్టాండింగ్ మీద ఉంటుందన్నమాట.
పల్సర్ పద్దెనిమిది మోడల్ బిఎస్ ఫోర్ ఇది కూడా. ఇది బిఎస్ ఫోర్
ఓకే, రెండు వేల పద్దెనిమిది పల్సర్ వన్ ఫిఫ్టీ రెండు వేలు ఎంత సార్ ఇది?
ఫుల్ కండిషను యాభై తొమ్మిది ఉంది దాని మీద.
Okay ఓకే, fifty seven just five months తిరిగింది.
ఫిఫ్టీ సెవెన్కి ఇచ్చేద్దాం. అవును, ఐదు వేలు కేవలం ఐదు వేలు.
ఎంత రీడింగ్ ఎంత తిరిగింది వచ్చింది? కేవలం ఐదు వేలు రీడింగ్ తిరిగింది. ఐదు నెలల బండి ఐదు వేల కిలోమీటర్లు తిరిగింది.
అవును అవును
తొంభై ఐదుకి ఇస్తామంటున్నారు. ఓకే, అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ థౌసండ్ తగ్గినట్టే వస్తున్నాయి.
అవును.
ఇది వచ్చేసి బిఎస్ సిక్స్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సార్ దీని ప్రైస్ చెప్పండి.
సిక్స్టీ ఫైవ్ ఉంది ఇది.
ఓకే ఓకే, ఒక ఐదు వేలు అటు చేసి ఇస్తారు, అంటే ఆల్మోస్ట్ సిక్స్టీకి ఇచ్చేస్తామంటున్నారు.
దీని మీద ఒక ఐదు వేలు అటు చేసి ఇచ్చేద్దాం దీన్ని.
ఇక్కడ చూసి రెండు వేల పద్దెనిమిది model B S four vehicle price ఎంత చెప్తున్నారు సార్?
బిఎస్ ఫోర్ ఇది ఫార్టీ టూ ఉంది, ఫార్టీ టూ ఉంది.
ఫార్టీ టూ ఉంది.
రెండు వేలు అటు ఇటు మాట్లాడుకుని.
రెండు వేల అటు ఇటు ఇస్తారు. నమస్తే అండి, ఈరోజు మనం వినుకొండలోనే శ్రీ వెంకటేశ్వర బీవీఆర్ ఆటో కన్సల్టెన్సీలో ఉన్నాం. వీళ్ళ దగ్గర అన్ని రకాల బిఎస్ ఫోర్, బిఎస్ సిక్స్ అన్ని వెహికల్స్ అవైలబుల్గా ఉన్నాయి. వీళ్ళ దగ్గర ఎక్కువగా బిఎస్ ఫోర్ వెహికల్స్ అన్ని అవైలబుల్గా ఉన్నాయి. అన్నీ మంచి కండిషన్లో ఉన్నాయి ఉన్నాయి సార్ ఈ బండి ఏ మోడల్ సార్ ఇది?
ఇది ఇరవై రెండు అండి ఇది. అరవై వేలు పడుతుంది ఇది. ఫుల్ కండిషన్ బండి ఇది.
ఓకే, బండి కండిషన్లో ఉంది.
ఫుల్ కండిషన్ ఉంటుంది.
రెండు వేల ఇరవై రెండు మోడల్, అరవై వేలు పడుతుంది.
ఇరవై రెండు అరవై వేలు పడుతుంది.
ఇది సార్?
ఇదైతే పద్దెనిమిది మోడల్ ఇది.
ఓకే, రెండు వేల పద్దెనిమిది అంటే BS four vehicle ఎంత పడుతుందండి?
యాభై ఐదు దాకా పడుతుంది ఇది. BS four vehicle ఇది. యాభై ఐదు పడుతుంది ఇది.
యాభై ఐదు పడుతుంది. సార్ ప్రైజెస్ అనేవి ఫిక్సా ఏమైనా ఒక వెయ్యి అటు ఇటుగా?
ఫిక్స్ ఏమి ఉండదు, వాళ్ళు కస్టమర్ వచ్చి మాట్లాడుకుని కూర్చొని మాట్లాడుకుంటే ఒక పాలు అటు ఇటు చేసి ఇచ్చి వచ్చేస్తాం.
వీళ్ళు చెప్పే ప్రైజులు కూడా ఫిక్స్ ఏం కాదంట. ఇక్కడికి వస్తే ఒక వెయ్యి అటు ఇటుగా మీకు మీకు అనుకూలంగానే ఇచ్చే అవకాశం ఉంది. సార్ దసరాకి ఆఫర్ అని చెప్పారు, విన్నాను నేను దసరాకి.
ఆఫర్ ఫుల్ ట్యాంక్ పెట్రోల్ పెట్టామండి.
ఓకే,
దసరా నుంచి దీపావళి దాకా పెట్టాము.
ఈ దసరా దీపావళికి బళ్ళు తీసుకున్నట్లయితే బండికి ఫుల్ ట్యాంక్ పెట్రోల్ వీళ్ళే కొట్టించిస్తారంట. బళ్ళలో అన్ని కంప్లైంట్ ఏమీ లేవు, అన్ని ఇంజిన్ పరంగా అన్నీ బాగానే ఉన్నాయి. ఒకసారి మీరు ఇక్కడ వీళ్ళ దగ్గర కన్సల్టెన్సీకి వచ్చి వీళ్ళ ఆఫీస్కి వచ్చి బళ్ళు చూసుకొని విజిట్ చేసి బండి టెస్ట్ డ్రైవ్ చేసుకుని తీసుకెళ్ళవచ్చు. సార్ మెకానిక్ తెచ్చుకొని చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు, ఇబ్బంది ఏం లేదు.
చూపించుకోవచ్చు అండి. అసలు ఇబ్బంది ఏం లేదు, చూపించుకోవచ్చు.
ఓకే
ఏమైనా చిన్న చిన్న పనులు మేము ఉన్నా కానీ మా మెకానిక్ ఉంటాడు, మేము చేసే మేము బయటికి పంపిస్తాం అనమాట.
ఓకే. ఆల్రెడీ మీరు బళ్ళు మొత్తం ఓకే చేసి బయట పెట్టారు.
ఓకే చేసి బయట పెట్టాము.
ఒకసారి మేము చూసుకొని టెస్ట్ డ్రైవ్ కూడా చేసి తీసుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
చేసుకొని చిన్న చిన్న రిపేర్స్ ఏమైనా ఉన్నా కానీ కస్టమర్కి మేము చేసి పంపించేస్తాం అనమాట.
ఓకే సార్.
అది ఇది ఇరవై మోడల్ ఇది.
ఇదే మోడల్ సార్ రెండు వేల ఇరవై మోడల్. ఎంత పడుతుందండి?
ఇరవై మోడల్ ఇదైతే యాభై దాకా పడుతుంది.
యాభై దాకా పడుతుంది. కండిషన్లో ఉంటుంది అంతా okay, full కండిషన్లో ఉంటుంది.
Full condition, full condition.
ఇది వచ్చేసి Activa five G
Activa ఇది బిఎస్ ఫోర్ బండి ఇది.
B S four
యాభై దాకా పడుతుంది ఇది.
యాభై దాకా పడుతుంది.
యాభై దాకా పడుతుంది.
ఈ ప్రైజెస్ అనేవి ఒక వెయ్యి అటు ఇటుగా ఉంటాయి. మీరు ఇక్కడికి వస్తే ఒక వెయ్యి తగ్గించే ఇచ్చే అవకాశం ఉంది. మనం వచ్చి బండి చూసుకొని మాట్లాడి తీసుకోవచ్చు అనమాట. ఇది సార్ రెండు వేల ఇరవై ఒకటి.
ఇది ఇరవై ఒకటి ఇది. ఇరవై ఒకటి ఫుల్ కండిషన్ బండి ఇది.
ఓకే ఓకే, అరవై దాకా పడుతుంది.
ఇది అరవై దాకా పడుతుంది. అరవై దాకా పడుతుంది.
మామూలుగా ప్రైజెస్ చూసుకున్నట్లయితే అరవై ఐదు వరకు ఉంది. కాకపోతే ఈ దసరా దీపావళికి ఆఫర్ ఆఫర్ అని చెప్పేసి వీళ్ళు తగ్గించిస్తున్నారు అనమాట. ఓకే, ఇది సార్ రెండు వేల పంతొమ్మిది B S four.
ఇది పంతొమ్మిది, ఇది B S four, B S four B S four Access one twenty five.
Okay, ఎంత సార్ ఇది ఎంత పడుతుంది?
ఇది సిక్స్టీ టూ ఉంది ఇది.
ఓకే,
తగ్గించేద్దాం మాట్లాడుకుంటే, కస్టమర్ వచ్చి మాట్లాడుకుంటే తగ్గించేద్దాం.
అరవై రెండు వేలు చెప్తున్నారు, ఒక రూపాయి అటు ఇటు తగ్గిస్తామంటున్నారు. నాకు తెలిసి ఒక వెయ్యి రెండు వేలు అటు ఇటుగా మీకు తగ్గించే అవకాశం ఉందన్నమాట. ఇది సార్ ఇది కొత్త బండిలా ఉంది.
ఇది కొత్త బండి ఇది. ఈ ట్వంటీ టూలో సేల్ కాకుండా ఆగిపోయిన బండి అన్నమాట ఇది.
ఓకే, అంటే షోరూంలో సేల్ కాలేదు. రెండు వేల ఇరవై రెండు మోడలు వెస్పా.
అవును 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 వెస్పా. అది ఇది కొత్త బండి లక్ష అరవై ఐదు అరవై ఎనిమిది దాకా ఉంది ఇది.
ఓకే, ఇది కొత్త బండి ఎంత ఉంటుంది సార్ ఇది? అయితే ఇది కొత్త బండేలే కానీ అయితే రెండు వేల ఇరవై రెండు మోడలు సేల్ కాని బండి అనమాట. మీరు ఎంతకి ఇస్తారు సార్ మరి ఇది ఫైనల్?
మేము మేము లక్ష ఐదు చెబుతున్నాము.
ఓకే,
కస్టమర్ వచ్చి మాట్లాడుకుంటే వాళ్ళ అటు ఇటు చేసి మాట్లాడి ఇచ్చేస్తాం.
ఏదైనా ఒక అరవై వేలు తగ్గుతుంది.
తగ్గుతుంది.
కొత్త బండే ఇది, తిరగలేదు.
కొత్త బండి ఇది, ఎవరు వాడిన బండి కాదు ఇది.
Okay ఓకే, బ్రాండ్ న్యూ వెహికల్ అనమాట ఇది.
అవును. ఇది సిక్స్టీన్ మోడల్ ఇది.
ఓకే
థర్టీ ఎయిట్ పడుతుంది అనమాట.
ఓకే, రెండు వేల పదహారు ముప్పై ఎనిమిది వేలు పడుతుంది బిఎస్ ఫోర్.
B S four
అంత ఇంజిన్ అంత కండిషన్గా ఉంది.
full condition ఉంది, full condition, full condition, కంప్లైంట్లు ఏమి ఉండవు.
సెల్ఫ్ గిల్ఫ్ అంతా వర్కౌట్ ఉంది sir, full కర్ కంప్లైంట్ ఏం లేదు. మనం ఇక్కడ ఏంటంటే ప్రతి బండి స్టార్ట్ చేయించి చూపించలేవు కాబట్టి మనం వెహికల్స్ ఏమి ఇప్పుడు స్టార్ట్ చేయడం లేదు, అన్ని కండిషన్లో ఉన్నాయి. నేను ఆల్రెడీ చూశాను. మీరు కూడా రాండి, వీళ్ళ ఆఫీస్ని విజిట్ చేయండి, వచ్చి స్టార్ట్ చేసుకుని టెస్ట్ డ్రైవ్ చేసి మీకు తెలిసిన మెకానిక్ ఉంటే తెచ్చుకొని చూయించుకొని మరి తీసుకెళ్ళండి, మీకు ఇబ్బంది ఏమీ లేదు. అన్ని
ఇది పదహారు మోడల్ ఇది, B S four
పదహారు మూడు. okay, ఇది ఎంత పడుతుంది sir?
thirty eight thirty eight పడుతుంది ఇది.
ఇది కూడా థర్టీ ఎయిట్. ఓకే, ఇది సార్
థర్టీ ఎయిట్. ఇది పద్దెనిమిది,
రెండు వేల పద్దెనిమిది. ఇది యాభై ఐదు వేలు పడుతుంది.
యాభై ఐదు వేలు పడుతుంది. బిఎస్ ఫోర్లే, అన్నీ బిఎస్ ఫోర్లు బండ్లు ఉంటాయి నా దగ్గర.
అన్నీ బిఎస్ ఫోర్లే. హెచ్ఎఫ్ డీలక్స్ బాగా రీసేల్ ఉన్న వెహికల్స్ అనమాట. హీరోలోనే హెచ్ఎఫ్ డీలక్స్లు అంటే పల్లెటూర్లకు కానీ అందరూ వాడటానికి బాగా రీసేల్ ఉన్న వెహికల్. అందులోనూ బిఎస్ ఫోర్ వెహికల్ అంటే ఎక్కువ మంది లైక్ చేస్తారనమాట. మంచి రీసేల్ ఉన్న వెహికల్స్ బిఎస్ ఫోర్ అనేది. బిఎస్ సిక్స్తో పోల్చుకుంటే ఇవే వీటికి ఎక్కువ డిమాండ్ ఉందన్నమాట. ఇది సార్ రెండు వేల పదిహేడు మోడల్ ఇది.
ఇది సెవెంటీన్ ఇది ఫార్టీ సిక్స్ పడుతుంది ఇది.
ఓకే, ఫార్టీ సిక్స్ పడుతుంది.
ఫార్టీ సిక్స్ పడుతుంది బిఎస్ ఫోరే
సార్ సార్ చెప్పడమే. వీటి మీద ప్రైజెస్ ఇక్కడ చూపించు ఒకసారి. వీటి మీద ఉన్న ప్రైజెస్ చూసుకున్నట్టయితే ఆల్మోస్ట్ ఇది ఫార్టీ ఎయిట్ ఉంది. ఎంత చెప్పారు సార్ ఇప్పుడు మీరు?
Forty six.
Forty six చెప్పారు. అంటే ఆల్మోస్ట్ రెండు వేలు తగ్గించి చెప్తున్నారు. ఇక్కడికి వస్తే ఇంకా దసరా దీపావళి ఆఫర్లు ఇంకా ఒక వెయ్యి రెండు వేలు తగ్గించి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ప్లస్ అలాగే ఫుల్ ట్యాంక్ పెట్రోల్ కూడా కొట్టించిస్తారంట. అంత కండిషన్లో ఉంది వెహికల్. అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయండి. డాక్యుమెంట్స్ పరంగా అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. కాకపోతే పేరు అనేది కొన్ని వెహికల్స్కి మారుతుంది, కొన్ని వెహికల్స్కి మారదు. పాత కస్టమర్ అవైలబుల్గా అవైలబుల్గా ఉండి తంబేస్తే పేరు మారుతుంది, లేకపోతే మారదు. కాకపోతే పేపర్స్ అన్నీ కరెక్ట్గా ఉంటాయి. ఒకవేళ ఫైనాన్స్లో తీసుకున్న బండి అయితే ఫైనాన్స్ లెటర్స్ కూడా అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఆర్సీ కార్డ్ అన్ని కరెక్ట్, పేపర్స్ అన్నీ కరెక్ట్గానే ఉంటాయి. ఇది సార్?
ఇది వచ్చేసి ట్వంటీ మోడల్ ఇది.
ఓకే,
ట్వంటీలో బిఎస్ ఫోర్ మోడల్ ఇది.
ట్వంటీలో B S four model.
B S four.
Okay
ఇది కాస్ట్ ఎక్కువ ఉంటుంది. అక్కడ మనం ఎంత చెప్పాము? అక్కడ ట్వంటీ ట్వంటీ ఫిఫ్టీ చెప్పాం కదా.
ఓకే ఓకే అంటే బిఎస్ సిక్స్ బిఎస్ ఫోర్ కదా, బిఎస్ సిక్స్ మీద డిమాండ్.
ఇది ఎక్కువ ఉంటుంది అనమాట, ఎందుకంటే బిఎస్ ఫోర్ కాబట్టి
ఓకే ఓకే ఓకే
డిమాండ్. అది సిక్స్టీ ఫైవ్ దాకా ఉంది. ఒక నాలుగైదు వేలు అటు ఇటు చేసి ఇచ్చేద్దాం దీన్ని బట్టి అయితే.
oh ఓకే sir.
ఓకేనా?
ఇది సార్ రెండు వేల పద్దెనిమిది మోడల్.
ఇది పద్దెనిమిది, యాభై ఐదు యాభై ఐదు యాభై ఐదు వేలు.
ఇది యాభై ఐదు వేలు యాభై ఐదు వేలు ఆల్మోస్ట్ వీళ్ళు ప్రైజెస్ తగ్గించి చెప్తున్నారు. ఇక్కడ ప్రైస్ చూసుకుంటే యాభై ఏడు వేలు ఉంది, యాభై ఐదు చెప్పారనమాట. ఇక్కడికి వస్తే ఇంకా ఒక వెయ్యి రెండు వేలు తగ్గించి ఇచ్చే అవకాశం ఉందన్నమాట. ఇది చెప్పండి సార్, హోండా షైన్లు, సిబి షైన్లు ఇవి.
షైను ఇది సిక్స్టీన్ మోడల్ ఇది, B S four.
ఓకే Okay
B S four దీని మీద ఫార్టీ ఎయిట్ ఉంది. ఇది ఫార్టీ ఎయిట్ ఉంది కాబట్టి నేను రెండు వేలు తగ్గించి చెబుతున్నాను అనమాట.
ఓకే
ఇంకా తగ్గించి చెబుతున్నాను.
రెండు వేలు తగ్గించి చెప్తున్నారు. ఓకే, ఫార్టీ అంటే ఫార్టీ సిక్స్ చెప్తున్నారు.
అది ఫార్టీ సిక్స్ చెబుతున్నాను.
ఫార్టీ సిక్స్ చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు బండి చూసుకుంటే మీరు మళ్ళీ బార్గెన్ చేసి మాట్లాడుకోవచ్చు. అది వీళ్ళ మీకు వీళ్ళకి మీకు అండర్స్టాండింగ్ మీద ఉంటుందన్నమాట. వీళ్ళ ఫోన్ నెంబర్సు, వీళ్ళ location మొత్తం నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు చెక్ చేసుకోండి. వీళ్ళ ఫోన్ నెంబర్స్ కూడా ఇచ్చా ఇస్తాను, ఫోన్ చేసి కనుక్కోండి. location అంతా నేను చెప్తాను. వీళ్ళ location వచ్చేసి వినుకొండ, వినుకొండలో కారంపూడి రోడ్డు, టీవీఎస్ షోరూమ్ పక్కన. అంతే కదా సార్ అడ్రస్?
అవును అంతే.
వినుకొండ location వచ్చేసి వినుకొండ, వినుకొండలో కారంపూడి రోడ్డు, టీవీఎస్ షోరూమ్ పక్కన. ఇది వచ్చేసి పల్నాడు డిస్టిక్ వస్తుంది అన్నమాట. ఉమ్మడి పల్నాడు డిస్టిక్లో వస్తుంది ఉమ్మడి వినుకొండ అనేది. ఇది సార్ ఇది రెండు వేల పద్దెనిమిది మోడలు షైన్.
ఇది పద్దెనిమిది మోడల్, పద్దెనిమిది షైను, బిఎస్ ఫోర్ ఇది.
ఇదెంత ఇది ఎంత పడుతుంది సార్?
అది ఫిఫ్టీ ఎయిట్ ఉంది.
ఓకే
రెండు వేలు తగ్గించే చెబుతున్నాను అనమాట, ఫిఫ్టీ సిక్స్.
ఓకే సార్, అంటే ఫిఫ్టీ సిక్స్ చెప్తున్నారు. ఓకే, బళ్ళు ఇవన్నీ బిఎస్ ఫోర్ వెహికల్సే.
ఇవన్నీ బిఎస్ బిఎస్ ఫోర్లేనండి ఇవి. Four four four
BS six మీద బిఎస్ ఫోర్కి డిమాండ్ ఉందన్నమాట. ఓకేనా? బళ్ళు కూడా అంతా కండిషన్లో ఉన్నాయి. ఈ వీడియోలో మీకు కొంచెం కనబడుతుందో లేదో సరిగా లైటింగ్కి, ఇక్కడికి వచ్చి చెక్ చేసుకుంటే మీకు క్లారిటీ అనేది అర్థమవుతుంది అనమాట. ఓకే, ఇది కూడా రెండు వేల ఇరవై రెండు ఇది.
twenty two twenty two single hand బండి ఇది.
okay, సింగిల్ హ్యాండ్ బండి.
సింగిల్ హ్యాండ్ బండి, ఫుల్ కండిషన్ బండి.
ఓకే ఓకే
సెవెంటీ ఫైవ్ ఉంది దాని మీద, మేము సెవెంటీకి అయితే ఇచ్చేస్తాం.
ఓకే సెవెంటీకి ఇచ్చేస్తారు.
సెవెంటీకి ఇచ్చేస్తాం.
ఓకే సార్, ఈ చెప్పిన ప్రైజెస్ అనేవి రేపు కస్టమర్ వచ్చిన తర్వాత ఇది ఇదే ప్రైజెస్కి ఇస్తారుగా మీరు?
ఇదే సేమ్ ప్రైస్కి ఇచ్చే ఇచ్చేస్తాం.
వచ్చిన తర్వాత కస్టమర్ని మళ్ళీ ఎక్కువ చెప్పడం తగ్గించేసి చెప్పడం ఇలా ఏమి మోసం ఏమి ఉండదు కదా?
లేదు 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 మోసం వేసి అసలు ఏం చెయ్యం, జెన్యున్గా ఇచ్చేస్తాము.
జెన్యున్కి ఇస్తారు కదా ఇదే ప్రైస్.
అవసరమైతే నా వీడియో చూపించమని చెప్పండి, అదే రేటుకి ఇచ్చేస్తాం.
అవసరం అవసరమైతే ఒక వెయ్యికి తగ్గించే ఇస్తారు కానీ ఎక్కువైతే ఏం చెప్పరు. మీరు కొత్తగా వచ్చి అడిగితే ఒక వెయ్యి ఎక్కువ చెప్పే అవకాశం ఉంది, ఎందుకంటే ఆల్మోస్ట్ కస్టమర్ వచ్చి బార్గెన్ చేస్తారు కాబట్టి ఒక వెయ్యి ఎక్స్ట్రా చెప్పే అవకాశం ఉంది. మన వీడియో చూపించి మన సబ్స్క్రైబర్ అయితే సార్ని కలవండి, మన వీడియో చూపించి మేము వీడియో చూసి వచ్చామని చెప్పండి, వీళ్ళు ఆటోమేటిక్గా మీరు చెప్పిన ప్రైస్ కన్నా ఒక వెయ్యి తగ్గించేస్తాను అనమాట. అంతేగా సార్?
అంతే.
ఇది సార్ పల్సర్?
పల్సర్ పద్దెనిమిది మోడల్, బిఎస్ ఫోర్ ఇది కూడా.
ఓకే, రెండు వేల పద్దెనిమిది పల్సర్ వన్ ఫిఫ్టీ రెండు వేల ఓకే రెండు వేల పద్దెనిమిది మోడల్.
ఇది బిఎస్ ఫోర్
ఎంత సార్ ఇది?
Full condition, యాభై తొమ్మిది ఉంది దాని మీద.
okay ఓకే
ఫిఫ్టీ సెవెన్కి ఇచ్చేద్దాం.
ఫిఫ్టీ సెవెన్కి ఇస్తారు.
ఇచ్చేద్దాం.
ఓకే, ఇక్కడ వెస్పా ఉంది, సారీ ఇది పెప్లస్ ఉంది.
పెప్లస్ పెప్లస్ ట్వంటీ మోడల్ ఇది, బిఎస్ ఫోర్ ఇది.
ఓకే ఓకే,
ట్వంటీలో బిఎస్ ఫోర్ జనవరిలో ఇది.
ట్వంటీలోనే బిఎస్ ఫోర్.
బిఎస్ ఫోర్ ఇది.
ఓకే, ఎంత చెప్తున్నారు ఇది?
అది ఫిఫ్టీ ఫిఫ్టీ ఫైవ్ ఉంది ఇది.
ఫిఫ్టీ ఫైవ్ ఉంది. ఎంత ఇచ్చేస్తారు?
మా మాట్లాడుకుంటే రెండు వేలు అటు ఇటు చేద్దాం.
రెండు వేలు అటు ఇటు ఇచ్చేస్తారు.
చేద్దాం.
బండి కండిషన్లోనే ఉందిగా, self అంత కరెంట్లోనే ఉంది, ఇంజిన్ పరంగా అంతా ఓకే.
Full condition, full condition, full condition.
Okay, ఇది వచ్చేసి రైడర్ ఉంది ఇక్కడ. రైడర్ వచ్చేసి
రైడర్ వచ్చేసి ఇది ఐదు నెలల బండి ఇది.
జస్ట్ ఫైవ్ మంత్స్ వెహికల్, రెండు వేల ఇరవై ఐదు model, five months vehicle.
ఫైవ్ మంత్స్ వెహికల్. అవును, ఐదు వేలు తిరిగింది.
Okay, ఐదు వేలు తిరిగింది.
ఐదు వేలు తిరిగింది.
ఓకే
నైంటీ ఎయిట్ ఉంది దీని మీద, నైంటీ ఎయిట్ ఉంది.
ఓకే, ఎంతకి ఇస్తారు ఇది ఫైనల్?
ఒక త్రీ థౌజండ్ అటు ఇటు చేసి ఇది లక్ష ముప్పై దాకా ఉంది
ఇది కొత్త బండి ఎంత ఉంది సార్? లక్ష ముప్పై వేలు వరకు ఇది కొత్త బండి ఉంది.
కొత్త బండి.
జస్ట్ ఫైవ్ మంత్స్ తిరిగింది.
అవును,
ఎంత రీడింగ్ ఎంత తిరిగి ఉండొచ్చు ఇది?
ఐదు వేలు, కేవలం ఐదు వేలు.
కేవలం ఐదు వేలు రీడింగ్ తిరిగింది. ఐదు నెలల బండి ఐదు వేలు కిలోమీటర్లు తిరిగింది.
అవును అవును
తొంభై ఐదుకి ఇస్తామంటున్నారు. ఓకే, అంటే ఆల్మోస్ట్ ఒక ఫార్టీ థౌజండ్ తగ్గినట్టే.
అవును.
ఇక్కడ స్పెండర్స్ ఉన్నాయి, B S six and B S four vehicle Splendors ఉన్నాయి. ఇది వచ్చేసి బిఎస్ సిక్స్ రెండు వేల ఇరవై ఒకటి మోడల్. సార్ దీని ప్రైస్ చెప్పండి.
సిక్స్టీ ఫైవ్ ఉంది ఇది.
ఓకే ఓకే,
దీని మీద ఒక ఐదు వేలు అటు ఇటు చేసి ఇచ్చేద్దాం దీన్ని.
ఒక ఐదు వేలు అడ్జస్ట్ చేసి ఇస్తారు, అంటే ఆల్మోస్ట్ సిక్స్టీకి ఇచ్చేస్తామంటున్నారు. రెండు వేల ఇరవై ఒకటి మోడల్ స్ప్లెండర్ ప్లస్ అనమాట. ఓకే, ఇది సార్?
ఇది నైన్టీన్ మోడల్ ఇది, బిఎస్ ఫోర్ ఇది.
ఓకే, రెండు వేల పంతొమ్మిది B S four vehicle.
ఫిఫ్టీ
Okay sir, price sir?
fifty fifty eight ఉంది, యాభై ఎనిమిది వేలు.
ఓకే, మీరు ఎంతకి ఇస్తారు సార్?
రెండు వేలు తగ్గించి ఇచ్చేద్దాం, ఎందుకంటే బిఎస్ ఫోర్ కదా,
రెండు వేలు తగ్గించిస్తారు. బిఎస్ ఫోర్ అవును, బిఎస్ సిక్స్ మీద బిఎస్ ఫోర్ డిమాండ్ ఎక్కువ ఉంది మార్కెట్లో.
డిమాండ్ ఎక్కువ ఉంది.
ఈ సెన్సార్ వెహికల్స్ కొంచెం కంప్లైంట్లు వస్తున్నాయన్న రూమర్స్ ఉన్నాయి, అందువల్ల ఏంటంటే బిఎస్ ఫోర్కి డిమాండ్ ఉందన్నమాట ప్రజెంట్.
బండ్లు మాకు దొరకడం కూడా కష్టంగా ఉంది.
మీ దగ్గర బిఎస్ ఫోర్ కలెక్షన్ బాగుంది సార్.
అవును అవును.
డీలక్స్లో కానివ్వండి, స్ప్లెండర్లో కానివ్వండి, షైన్లో కానివ్వండి, స్కూటీస్లో కానివ్వండి, బిఎస్ ఫోర్ కలెక్షన్ బాగుంది మీ దగ్గర.
నేను నేనైతే ఎక్కువ బిఎస్ ఫోర్లోనే ప్రిఫర్ చేస్తాను ఎక్కువ.
ప్రిఫర్ చేస్తున్నారు కస్టమర్స్ కూడా చాలామంది బిఎస్ ఫోర్ వెహికల్స్ ప్రిఫర్ చేస్తున్నారు సార్.
అవును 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 అవును.
మంచి విషయం ఇది సార్. ఇదే మోడల్
ఇది ట్వంటీ వన్, ఇది కూడా
రెండు వేల ఇరవై ఒకటి మోడలు.
సేమ్.
ఓకే, ఇది ఎంత సార్?
ఇది సిక్స్టీ ఫైవ్ ఉంది కదా, ఒక ఫైవ్ తీసేసి ఇచ్చేద్దాం.
ఓకే, ఆల్మోస్ట్ అప్రాక్సిమేట్లీ సిక్స్టీ థౌజండ్కి ఇచ్చేస్తారు. అది వచ్చేసి రెండు వేల పదహారు బిఎస్ ఫోర్ రెండు వేల పదహారు స్ప్లెండర్ ప్లస్.
పదహారు, ఇది బిఎస్ ఫోర్ ఇది.
ఎంత ఎంత చెప్తున్నారు సార్?
ఇది ఫార్టీ టూ ఉంది, ఇది ఫార్టీ టూ ఉంది.
ఫార్టీ టూ ఉంది,
ఒక మూడు వేలు తగ్గించి ఇచ్చేద్దాం.
మూడు వేలు తగ్గించేస్తారు.
సారు ఉన్న వాటి మీద ఒక రెండు వేలు తగ్గించే చెప్తున్నారు. ఇక్కడికి వచ్చి మీరు చూసుకొని వెహికల్ చూసుకొని ఇష్టపడి మాట్లాడుకుంటే ఇంకా ఒక వెయ్యి రెండు వేలు అదనంగా తగ్గించి ఇచ్చే అవకాశమే ఉందన్నమాట. ఇక్కడ చూసుకున్నట్టయితే ప్లాటినాస్ ఉన్నాయన్నమాట. సార్ ఈ ప్లాటినా ఎంత సార్?
ఇది పద్దెనిమిది బిఎస్ ఫోర్. ఇది
రెండు వేల పద్దెనిమిది model B S four vehicle. Price ఎంత చెప్తున్నారు సార్?
ఫార్టీ టూ ఉంది, ఫార్టీ టూ ఉంది.
ఫార్టీ టూ ఉంది.
రెండు వేలు అటు ఇటు మాట్లాడుకొని
రెండు వేలు అటు ఇటుగా ఇస్తారనమాట.
చేస్తాం.
ఇది కూడా అంత కండిషన్లో ఉంది కదా sir?
Full condition, అసలే మాట్లాడే పని లేదు.
Engine self గిల్ఫ్ అంతా కరెక్ట్గానే.
మెకానిక్ని తీసుకొచ్చి వాళ్ళు చూపించుకోవచ్చు, ఇబ్బంది ఏం లేదు.
ఓకే ఓకే సార్, మీ వీళ్ళ దగ్గరే workshop and servicing point కూడా అవైలబుల్గా ఉంది. నేను అన్ని వీళ్ళ ఫొటోస్, వీళ్ళ ఫోన్ నెంబర్సు, location అనేది నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను, మీరు అక్కడ చెక్ చేసుకోండి. మీకేమైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ కావాలంటే ఫోన్ చేయండి సార్కి. ఫోన్ చేస్తే వీళ్ళు చెప్తారు. ఒకవేళ బిజీగా ఉండి ఫోన్ లిఫ్ట్ చేయలేకపోతే వాట్సాప్ మెసేజ్ పెట్టండి, వాట్సాప్లో రిప్లై ఇస్తారు. అలాగే లొకేషన్ location అనేది మీకు అర్థం కాకపోతే వీళ్ళు మీకు location సెండ్ చేస్తారనమాట. ఇది సార్, ఇది కూడా ప్లాటినా.
ఇది ఇది నైన్టీన్ మోడల్, ఇది బిఎస్ ఫోరే.
ఇది two thousand nineteen B S four vehicle. ఇది అని చెప్తున్నారు సార్?
ఇది ఫార్టీ నైన్ ఉంది. ఇది
ఫార్టీ నైన్ ఉంది. అంటే మీరు ఒక రెండు వేలు అటు ఇటు తగ్గించిస్తారు.
తగ్గించే ఇచ్చేద్దాం.
ఓకే, ఇది సార్,
ఇది ట్వంటీ మోడల్, ఇది
ఇది కూడా ప్లాటినా హండ్రెడ్. ఇది twenty model.
Twenty model, ఫిఫ్టీ ఫైవ్ ఉంది.
okay, ఇది ఇది రీడింగ్ ఎంత తిరిగి ఉండొచ్చు సార్?
ఇది ఇదా ఇది పద్దెనిమిది వేలు తిరిగింది. ఇది
పద్దెనిమిది వేలు తిరిగింది. ఎంతకి ఎంత ఇది ఫైనల్ చెప్పారు మీరు?
ఇది ఫిఫ్టీ ఫైవ్ ఉంది.
ఓకే, త్రీ థౌసండ్ ఉంటుంది.
త్రీ థౌజండ్ అటు ఇటు ఇచ్చే ఇచ్చేద్దాం.
కొత్త బండి ఎంత ఉంది సార్ ఇది?
కొత్త బండి ఉంది, ఒకటి పైన ఒకటి దాకా ఉంది ఇంచుమించు.
లక్ష లక్ష చిల్లర ఉందంట. వీళ్ళు వచ్చేసి యాభై మూడు వేలకి ఇస్తామంటున్నారు. మీరు వచ్చి చూసుకుంటే ఇంకొక వెయ్యి అదనంగా తగ్గించి ఇచ్చే అవకాశం ఉంది.
వీళ్ళ location వచ్చేసి వినుకొండ, వినుకొండలో కారంపూడి రోడ్డు, టీవీఎస్ షోరూమ్ పక్కన వీళ్ళ location. అలాగే వీళ్ళ దగ్గర బండి తీసుకోవడానికి ఫైనాన్స్ అవైలబుల్గా ఉంది. బండికి రీఫైనాన్స్ ఇస్తారు. బండికి డౌన్ పేమెంట్ కట్టినట్టయితే బండికి ఫైనాన్స్ ఇస్తారు. అలాగే మన దగ్గర ఉన్న పాత బండిని వీళ్ళ దగ్గర ఎక్స్చేంజ్ చేసి మనం బండి తీసుకోవచ్చు. ఫైనాన్స్ అవైలబుల్గా ఉంది. అలాగే మన దగ్గర ఉన్న బండి కూడా ఎక్స్చేంజ్ చేసి వీళ్ళ దగ్గర బండి తీసుకోవచ్చు. ఫైనాన్స్ అంటే మరీ దూరం నుంచి అయితే ఇవ్వరులే కానీ, అంటే దూరం అంటే ఈ వినుకొండకి ముప్పై నలభై కిలోమీటర్ల దూరం వరకు అయితే వీళ్ళు ఫైనాన్స్ ప్రొవైడ్ చేస్తారు. అంతకు మించి దూరం అయితే మాత్రం ఫైనాన్స్ ప్రొవైడ్ చేయలేరండి. నేను వీడియోలో చెప్పానని కాదు, మీరు వచ్చి స్వయంగా చెక్ చేసుకొని కాగితాలు అవన్నీ చెక్ చేసుకొని పేరు ట్రాన్స్ఫర్ అవుతుందా లేదా, కాగితాలన్నీ కరెక్ట్గా ఉన్నాయా, ఇంజిన్ అంతా మొత్తం మీరు తెలిసిన వాళ్ళకి చూపించుకొని మీరు చెక్ చేయించుకొని చూసుకొని తీసుకోండి. ఇంకేమైనా ఫర్దర్ డీటెయిల్స్ కోసం ఫోన్ నెంబర్స్, వీళ్ళ location నేను డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. అవి మీరు చెక్ చేసుకొని వీళ్ళకి ఫోన్ చేసి కనుక్కొని రావచ్చు. ఫోన్ ఎత్తకపోతే వాట్సాప్లో మెసేజ్ చేస్తే వాట్సాప్లో రిప్లై ఇస్తారనమాట. డిస్క్రిప్షన్ బాక్స్లో నెంబర్స్ ఇస్తాను, చూసి కాల్ చేయండి.